తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to Suman TV. నేను మీ ముద్దం విక్రమ్. ప్రస్తుతం మనం నిర్మల్కు దగ్గరలో ఉన్నటువంటి చిట్టెల గ్రామంలో ఉన్నాము. మొన్న ఇక్కడ శ్రీశాంత్ అనే బాలుని అతి కిరాతకంగా మద్యం మత్తులో ఒక యువకుడు ఆ బాలుని అయితే చంపేయడం అయితే జరిగింది. అది కూడా రాళ్లతోని కొట్టి చంపేయడం అయితే జరిగింది. పచ్చని పల్లెలకు పట్టి పీడిస్తున్న పురుగు ఏదైనా ఉంది అని అంటే అది మద్యం దుకాణాలనే మనం చెప్పవచ్చు. మద్యం మత్తులో అతి దారుణాలు అయితే జరుగుతూ ఉన్నాయి. వీటిపైన చర్యలు తీసుకునే నాదుడే కరువయ్యారని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కడ మనం హత్యకు సంబంధించి ఏదైనా విషయాలు మనం ఇది చేసినా అందరూ మద్యం మత్తులోనే చాలా ఎక్కువగా ఇలా జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా గ్రామాలను గమనిస్తే వాళ్ళంతా చేన్లలోకి వెళ్ళి పంట పొలాలలో పనిచేసేవారు. పంట పొలాల్లో పని చేయడం అని అంటే, సేద్యం చేయడం అని అంటే అది ఎంతో శ్రమతో కూడుకున్నది. కాబట్టి రైతన్నలు చిన్నగా ఈ కళ్ళుకు అలవాటు పడడం అయితే జరుగుతూ ఉన్నది. దాన్ని ఆసరాగా తీసుకొని ఈ కళ్ళు దుకాణాలు, ఈ మద్యం దుకాణాలు చాలా పెద్ద ఎత్తున ఇలాంటి గుల్ఫారంతో సంబంధించిన మద్యం తయారు చేసి అమ్మడం వల్ల చాలా అనర్థాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఎప్పుడు చూసినా కానీ ఒకటే మనకు వినిపించేది ఏంటంటే మద్యం మత్తులో. ఇప్పుడు ఆ బాలుడు కూడా మద్యం మత్తుల్ని ఆ యువకుడు ఈ బాలుడిని హత్య చేయడం అయితే జరిగింది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ దుర్ఘటన ఇది ఒక వేరే కోణం. అది ముఖ్యంగా చెప్పాలంటే ఆ బాలుణ్ణి రే-ప్ చేసి చంపడం అయితే జరిగింది. ఇది ఎంత దారుణం అని అంటే, ఎందుకంటే మనకు ఆడ మగ అని తేడా లేకుండా మద్యం తాగుతే చాలు వాళ్ళు ఇలాంటి దుర్ఘటనలకు ఒడిగడతా ఉన్నారు. అది ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీకి గమనిస్తే అక్కడ ఒకే ఒక్క కొడుకు, వాళ్ళు చేతికస్తుడన్న టైంలో ఇలాంటి ఘటనలు జరగడం అనేది వాళ్ళ కుటుంబానికి తీరని శోకం మిగిలిచ్చిందనే చెప్పవచ్చు. ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడనే వాళ్ళు నైట్ ఇక్కడ మద్యం ఇక్కడ తాగారని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆ యువకుడు ఆ బాలుని ఇక్కడనే నైట్ తీసుకుని వచ్చేసి రే-ప్ చేసి అతి కిరాతకంగా చంపడం అయితే జరిగింది. ఇక్కడ ఊరికి బయట ఈ విషయం అయితే జరిగింది. ఇక్కడ మనం గమనించవచ్చు. అటు మనం గమనిస్తే అక్కడ రాళ్ళు చూడండి, అక్కడ ఆ చెట్టు కింద మనం రాళ్ళను మనం గమనించవచ్చు. అలాంటి పెద్ద రాయితోని ఆ బాలుడి తలపై మోది ఆ బాలుడి తలపైన ఆ రాయిని పడేసి చంపడం అయితే జరిగింది. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు సమాజం అంతా ఒక్కటేసారి తల దించుకోవాల్సిన పరిస్థితి అనే చెప్పవచ్చు. మద్యం మత్తులో ఇన్ని అనర్థాలు జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఎక్సైజ్ అధికారులు కూడా వీటిపైన దృష్టి సారించి ఈ కళ్ళు దుకాణాలపై వాళ్ళు చేస్తున్న ఈ అరచకాలపై చర్యలు తీసుకోవాలి. ఎందుకనంటే వాళ్ళు గుల్ఫారం వాడటం అనేది దాంట్లో పెద్ద ఎత్తున వాళ్ళు యూజ్ చేస్తూ ఉన్నారు. దాని ద్వారా ఏమైపోయిందంటే అదే మధ్యాహ్న కాలం అలవాటు పడుతూ ఉన్నారు. ఏదో రైతన్నలు పాపం వాళ్ళు వాళ్ళ శ్రమకు ఎంతో కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు వచ్చేసి ఏదో చిన్నగా వాళ్ళు మద్యం తీసుకుంటూ ఉంటారు, కొందరు, అందరు కూడా కాదు, కొందరు. అయితే దాన్ని ఆసరాగా చేసుకొని వీళ్ళు పెద్ద ఎత్తున వ్యాపారాలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ కళ్ళు దుకాణాలపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సుమన్ టీవీ తరపున మేము కోరుతా ఉన్నాము. మనతో పాటు నర్సిరెడ్డి అందుబాటులో ఉన్నాడు. ఇతను ఈ చిట్యాల గ్రామస్తుడే. ఆ అబ్బాయి కూడా అతను నర్సిరెడ్డికి తెలుసు అని చెప్పి చెప్తా ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఆ బాలుడు ఎలాంటి వాడు అసలు, దాని గురించి చెప్పండి.
మంచోడే బాలుడు, 10 రూపాయల లోటు కూడా తెలియదు సార్ బాలుడికి. పాపం ఓలతోటి లొల్లి పెట్టుకోడు, మంచి వ్యక్తే అంతే సార్. కానీ ఇవరకు ఓళ్ళతో లొల్లి లేదు, ఏం లేకుండే. ఆయనకు ఎట్లా అయిందో ఏం కథనో, ఆయనకి ఈయన కక్ష ఏమైందో సార్.
ఇప్పుడు ఇక్కడనే చంపారని చెప్పి చెప్తా ఉన్నారు కదా సార్, అసలు ఎలా జరిగి ఉండొచ్చు మీ దీని గురించి ఒకసారి?
ఏ మేము తెల్లందాకా అందరం, నేను కూడా లెంకినా సార్, పాపం బాధపడితే అందరూ వాళ్ళ ఇంటోళ్ళు మేము అందరం లెంకినాం. లెంకంగా లెంకంగా దొరకలేడు. పొద్దుగల్లా వాళ్ళు ట్రాక్టర్ ఇక్కడ మా గుర్రెడ కాపోలే ఇటు పసుపులు పోయి వస్తారు.
అవును.
ట్రాక్టర్ వచ్చేదాకంటే ఇక్కడ శవం కనబడ్డదట. కనబడగానే వాట్సాప్లో అందరికీ గ్రూప్లో పెట్టేసిండు.
పెట్టేసిన.
పెట్టేయగానే చిట్యాల వాళ్ళు అందరు వచ్చారు, ఎస్ఐ బిఎస్ఐ అందరు వచ్చి చూసిండ్రు సార్. వచ్చి చూసి అది లేపలేరు బాడీ. కుక్క వచ్చింది. కుక్క వచ్చినాక ఎటు ఎటు తిరిగిన ఏం కథ అని ఆ పిల్లని పట్టేసుకున్నది, గున్నోళ్ళ పిల్లని.
ఇప్పుడు ఆ బండతోను ఎక్కడ ఇది చేసింది సార్?
అది ఇక్కడనే సార్, ఇక్కడనే తలపైన కాదు సార్, పురుషుల పైన, పురుషుల పైన చేసి.
అంటే బాలు తలపైన ఇది చేసింది. అంటే పురుషుల పైన అంటే మర్మాంగం ఉండే ప్లేస్లో అతి కిరాతకంగా బండతో.
మనం కూడా చూడలేం కదా సార్, మనం కూడా చూడలేం కదా.
అవును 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 అవును.
ఏ రాత్రిలో ఎప్పుడు చంపిండు ఏం కథ ఏ టైంలో మనం ఆ టైంలో ఇటు వచ్చిన వాటికి దొరికిపోతుండే నచ్చు, అటు గట్లు ఎంకినాం మేము. అదే
అదండి, అతి కిరాతకంగా మన మర్మాంగం ఉండే ప్లేస్లో బండలతో కొట్టి కొట్టి దాంతోపాటు తలపైన కూడా ఆ బండ పెద్ద పెద్ద బండలతోని కొట్టి చంపేయడం అయితే జరిగింది. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే ఈ కళ్ళు దుకాణాలపై కఠిన చర్యలు తీసుకొని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా వీళ్ళ ఆగడాలు ఎట్లా అయిపోయిందని అంటే ఈ ఊళ్ళల్లో ఈ మద్యం తాగేవారి అలవాటు చాలామందికి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కష్టపడతారు కాబట్టి పొలాలలో కష్టపడి సాయంత్రం వస్తే కొద్దిగా రిలాక్స్ అయ్యడానికి కొద్దిగా కళ్ళు తాగుతూ ఉంటారు. దాన్ని ఆసరాగా చేసుకొని ఎక్కువ మోతాదులో ఈ కెమికల్స్ వాడడము, ఈ గుల్ఫారాలు వాడడము, వాళ్ళ బిజినెస్ కొరకు ఇలాంటి వాడడం వల్ల అది వాళ్ళకు అదే అలవాటు అయిపోయే పరిస్థితి ఉన్నది. అది కూడా తక్కువ అంటే 20 రూపాయలకే దొరుకుతుంది కాబట్టి ఎక్కువ మంది దాన్ని ప్రిఫర్ చేసి తాగుతారు. అలాంటి మద్యం మత్తులో ఇలాంటి దుర్ఘటనలు ఆడ మగ అని తేడా లేకుండా ఎటు పడితే అటు ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. వీటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎక్సైజ్ శాఖ వారు ఖచ్చితంగా ఈ కళ్ళు దుకాణాల ఆగడాలను అరికట్టాల్సిన సమయం అయితే వచ్చింది. ఇకనైనా అందరూ వీటిపైన శ్రద్ధ వహించి కళ్ళు దుకాణాలపై కఠిన చర్యలు, ఎవరైతే గుల్ఫారం ఎక్కువ వాడతారో, ఎవరైతే కెమికల్స్ వాడి ఇవన్నీ చేస్తూ ఉన్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము sumantv తరఫున మేము డిమాండ్ చేస్తాము.